ప్రకృతి అందాలకు నెలవు విశాఖ జిల్లా. ఈ విశాఖ జిల్లాలో పర్యాటకులను మంత్రముగ్ధులు చేసే అనేక ప్రాంతాలు ఉన్నాయి. అందులో సరుగుడు ప్రాంతం. సరుగుడు ప్రాంతంలో ఉన్న వాటర్ ఫాల్స్కి వెళ్ళేందుకు ఫ్రెండ్స్తో కలిపి శుక్రవారం పూట వచ్చామండి. ఇక్కడ శుక్రవారం మార్కెట్ జరుగుతుందండి. సరుగుడు ఊరు దాటి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్కి తీసుకుంటే కొండ ప్రాంతంలో దిగువకు వెళ్ళాలండి. కాలువలో నీళ్లు తక్కువ ఉన్నాయని బైక్ని కాలువ దాటించేస్తామండి మెల్లగా. బైకులపై కొద్ది దూరం వెళ్ళి బళ్ళు పక్కన పార్క్ చేసి ఇలా ముందుకు వెళ్తే మనం ఈ వాటర్ ఫాల్స్కి చేరుకోవచ్చండి. చూసారు కదండి, ఎంత అద్భుతంగా ప్రకృతి సోయగాలు మనకి కనబడుతున్నాయో. పైన కొండలపై శివపార్వతుల విగ్రహం మనకు కనబడుతుంది. ఆ శివపార్వతుల విగ్రహం నుండి కుడివైపు చూస్తే ఈ జలధార కొండలపై నుంచి అమోఘంగా మనకు దర్శనమిస్తుంది. అబ్బాబ్బాబ్బా, సూపర్ కదా! చూస్తున్నారు కదండి, ఎత్తైన కొండ నుంచి జలధార ఎంత అద్భుతంగా ఉందో, సూపర్ కదా! చూసి ఎంజాయ్ చేయండి.